పట్టు ఉత్పత్తి, వస్త్ర పరిశ్రమలో చైనాతో పోటీ పడాలని తెలంగాణ పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. హైదరాబాద్లో జరిగిన పట్టు రైతుల అవగాహన సదస్సులో పాల్గొన్న మంత్రి గత ఆర్థిక సంవత్సరంలో పట్టు ఉత్పత్తిలో చైనా మొదటి స్థానంలో ఉంటే భారత్ వెనుకబడి రెండో స్థానంలో నిలిచింది అన్నారు. America, Italy, Japan, France, Germany, ఇంగ్లాండ్లతో పాటు భారత్ కూడా పట్టును దిగుమతి చేసుకుంటుందని చెప్పారు. పట్టు ఉత్పత్తులకు మన దేశంతో పాటు ప్రపంచవ్యాప్తంగా మంచి గిరాకీ ఉందని చెప్పారు. మల్బరీ సాగు వైపు రైతులు దృష్టి సారించాలని సూచించారు.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ప్రభుత్వం రాష్ట్రంలో పట్టు పరిశ్రమ అభివృద్ధి, పట్టు సాగును చేపట్టడం వల్ల రైతులు సుస్థిర ఆదాయం పొందే అవకాశాలను గుర్తించి పెద్ద ఎత్తున అవగాహన కల్పించే చర్యలు చేపట్టడం వల్ల 9036 ఎకరాలకు సాగు విస్తీర్ణం పెరిగింది. దీనిలో భాగంగా ఇంకా ఎక్కువ మంది రైతులు పట్టు సాగును చేపట్టేలా అవగాహన కల్పించేందుకు Sericulture డిపార్ట్మెంట్ రాష్ట్ర స్థాయి అవగాహన సదస్సును హైదరాబాద్లోని ఇందిరా ప్రియదర్శిని ఆడిటోరియంలో నిర్వహించింది. ఈ కార్యక్రమానికి మంత్రి జూపల్లి కృష్ణారావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. రాష్ట్రంలో అన్ని జిల్లాల నుండి ఔత్సాహికులైన రైతు సోదరులు సుమారు 1000 మంది వరకు పాల్గొన్నారు. సంప్రదాయ పంటలతో పాటు అధిక ఆదాయం ఇచ్చే మల్బరీ సాగువైపు కూడా రైతులు దృష్టిని సారించాలని మంత్రి జూపల్లి సూచించారు. భారత్లో 45,000 మెట్రిక్ టన్నుల పట్టుకు డిమాండ్ ఉంటే 31,000 మెట్రిక్ టన్నులు మాత్రమే ఉత్పత్తి అవుతోందన్నారు. గత ఏడాది లెక్కల ప్రకారం దాదాపు 10,000 మెట్రిక్ టన్నుల పట్టును చైనా నుండి దిగుమతి చేసుకున్నామన్నారు. మన దేశంలో 9,571 మెట్రిక్ టన్నుల పట్టు ఉత్పత్తితో కర్ణాటక మొదటి స్థానంలో ఉంటే 119 మెట్రిక్ టన్నుల ఉత్పత్తితో తెలంగాణ ఐదో స్థానంలో నిలిచిందన్నారు. తెలంగాణలో మల్బరీ సాగు, పట్టుగూళ్ల ఉత్పత్తితో రైతులకు కలిగే ప్రయోజనాలపైన అవగాహన కల్పిస్తున్నామన్నారు.
మొట్టమొదటిగా డైరెక్టర్ గారిని నేను అభినందిస్తూ ఉన్నా. వెంకటరామరెడ్డి గారిని ఒక చొరవ తీసుకొని ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు వారిని, వారి డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ, ఈ పట్టు పరిశ్రమకు సంబంధించి టస్సర్ గురించి నాకు ఎక్కువ తెలియదు, కానీ పట్టు గురించి అంటే మల్బరీ గురించి మాత్రం నాకు బాగా తెలుసు. ఎందుకంటే నేను స్వయంగా రైతును. 21, 22 సంవత్సరాల వయసు ఉన్నప్పుడే ఈ యొక్క పట్టును బావిదోడి మోటార్ పెట్టి పైప్ లైన్లు వేసి ఒక ఈ కొమ్మలు తీసుకొచ్చి నాటి వాటిని ఆ పట్టు పురుగుల్ని అంటే దానికోసం ప్రత్యేక షెడ్ వేసి ఆ రోజుల్లోనే షెడ్ వేసి ఈ పట్టును పెంచడం జరిగింది. అప్పుడు మార్కెట్ కోసం మా సొంత ఊరు పెద్ద దగ్గర నుంచి అక్కడ బస్సులు వేసుకొని అక్కడి నుంచి పెబ్బేరు దగ్గర దిగి బస్సు అక్కడి నుంచి మళ్ళీ బెంగళూరు బస్ ఎక్కించి బెంగళూరులో అన్లోడ్ చేసి అక్కడి నుంచి మళ్ళీ రామ్నగర్ తీసుకెళ్ళేది, అక్కడ తీసుకుపోయి అక్కడ అమ్మేది. ఆ రోజున పట్టు కకూన్స్ ధర కేజీ 60 రూపాయలు. ఈరోజు ఎంత? 450. అంటే ఆల్మోస్ట్ 15 టైమ్స్ పెరిగింది. అంటే డిమాండ్ అనేది ప్రపంచవ్యాప్తంగా పెరుగుతూ ఉంది. ఇది ఒక మంచి రైతాంగానికి సంబంధించి ఇది ఒక మంచి అవకాశం. మరి నీటికి ఇబ్బంది లేదు. రెండవది, ఎకరానికి ఈ రోజున 4,000 రూపాయలు పెట్టుబడి ఇచ్చి ఏర్పాటు చేస్తూ ఉన్నాం ప్రతి ఎకరానికి, ప్రతి పంటకు. మల్బరీ అయితే సంవత్సరానికి 2 పంటలకు ఇస్తా ఉన్నాం కాబట్టి సంవత్సరానికి 8,000 రూపాయలు ఇస్తా ఉన్నాం. దీనికి అదనంగా ఉపాధి హామీ నుంచి మనం దీనికి కూడా డబ్బులు ఇచ్చి ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఎకరానికి 5,445 మొక్కలు నాటుతూ దానికి అవసరమైనటువంటి, అంటే గుంత తీయడానికి, ఆ యొక్క ఆ మొక్క కొనడానికి, దాన్ని ట్రాన్స్పోర్ట్ చేయడానికి, దాన్ని నాటడానికి, అట్లాగే నాటిన తర్వాత అది సంవత్సరాంతం కూడా దాన్ని పోషణ చేయడం కోసం నెలకు 3,000 రూపాయలు జీతం కూడా ఇచ్చి ఏర్పాటు చేస్తూ ఉన్నాం.
ఒక ఎకరం మల్బరీ సాగు చేయటం వల్ల ఐదుగురికి ఏడాది అంతా ఉపాధి కల్పించవచ్చని, ఏడాదిలో 8 నుండి 10 పంటలు సాగు చేయవచ్చని జూపల్లి చెప్పారు. ఎకరానికి దాదాపు 4 లక్షల ఆదాయాన్ని ఏడాదిలో ఆర్జించే అవకాశం ఉందని వివరించారు. వాతావరణ పరిస్థితులు, ఇతర సమస్యలు కూడా తక్కువగా ఉంటాయన్నారు. జాతీయ ఉపాధి హామీ పథకం ద్వారా 70% రాయితీ ఇస్తూ మల్బరీ షెడ్ల నిర్మాణాన్ని ప్రోత్సహిస్తున్నామని వెల్లడించారు. ఉద్యానవన శాఖ కూడా మిగిలిన 30% రాయితీగా ఇస్తుందని చెప్పారు.
అందుకనే ప్రతి రైతు కూడా, మీరు కూడా కనీసం ప్రతి రైతు ప్రతి సంవత్సరం ఒక ఎకరాలో కనీసం ఒక మడి అయినా ఒక కొత్త రకమైన పంట వేయాలి. అందులో ప్రతి రైతు కూడా కొంత మల్బరీ వేస్తే ఇలా స్టేట్ డిమాండ్ అనేది ఇప్పటికి కూడా 4,000 టన్నుల డిమాండ్ ఇంకా, అంటే 4 లక్షలు 4,000 టన్నులు, 4,000 టన్నుల డిమాండ్ ఇంకా ఉంది మన భారతదేశానికి, మన రిక్వైర్మెంట్. అట్లాగే ప్రపంచ డిమాండ్ ఎక్కువ ఉంది. అంటే ఎంత చేస్తే అంత అవకాశం ఉంది. ఓ 4 ఎకరాలకు లీజ్ తీసుకొని మనం చేసిన, సొంత భూమిలో వేసిన లీజ్ తీసుకొని చేసినా మరి ఆల్మోస్ట్ సంవత్సరానికి 10 లక్షలు సంపాదించవచ్చు. పట్టుకు సంబంధించి ఇలా భారతదేశంలోనే తెలంగాణ ఒక అగ్రగామి స్థానంగా వెళ్ళే విధంగా, అట్లాగే ఆంధ్రప్రదేశ్లో కూడా రెండు తెలుగు రాష్ట్రాలు కూడా భారతదేశంలో అత్యధిక ఉత్పత్తి చేసే విధంగా, ఇతర దేశాలకు ఎక్స్పోర్ట్ చేసే విధంగా, తద్వారా ఒక మన ఉపాధి అవకాశాలు, దీంతో పాటుగా ఇలా దీనికి ప్రాసెసింగ్ యూనిట్స్ అంటే మనం చూసినాం ఇప్పుడే, అంటే ఆ పట్టు పురుగుల్ని, ఆ కకూన్స్ను బాయిల్ చేసి ప్రాసెస్ చేసి సిల్క్ తీసే కార్యక్రమం, అవి కూడా యూనిట్స్ కొత్తగా పెట్టుకోవచ్చు.
అవకాశాలు ఉన్నాయి.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంతో పాటు కేంద్ర ప్రభుత్వం కూడా పట్టు పరిశ్రమ అభివృద్ధి కోసం రైతులకు ప్రోత్సాహకాలను అందిస్తోందని Telangana sericultural assistant director Madan Mohan తెలిపారు. మ‌ల్బరీ సాగు చేస్తున్న రైతులకు, చిన్న సన్నకారు రైతులకు ఎన్ఆర్జీసీ పథకం కింద 1,60,500 రూపాయలను 3 దఫాలుగా రైతులకు అందిస్తున్నామని అన్నారు. పట్టు పరిశ్రమ ద్వారా ఉపాధి పొందాలనుకునే ఆసక్తి ఉన్నవారి కోసం తెలంగాణ సెరికల్చరల్ డిపార్ట్మెంట్ ప్రత్యేకంగా శిక్షణా కార్యక్రమాలను ఏర్పాటు చేస్తోందని, అంతేకాకుండా మ‌ల్బరీ పండించే విధానంతో పాటు మార్కెటింగ్ ఎలా చేసుకోవచ్చన్న విషయాలపై పూర్తి స్థాయిలో శిక్షణ ఇస్తున్నామని చెబుతున్నారు.
ఈరోజు ముఖ్యంగా పట్టు పరిశ్రమలు కొత్తగా చేపట్టే రైతులకు సౌకర్యార్థం పట్టు పరిశ్రమ శాఖ తరఫు నుంచి ఒక అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. గతంలో అంటే నేను ముందుగా దీనికి పూర్వంగా మనం చెప్పాలంటే పట్టు పరిశ్రమ 2014 సంవత్సరంలో తెలంగాణ ఏర్పడిన నాటికి కేవలం 3,176 ఎకరాల్లో ఉన్నది. జస్ట్ 3.5 సంవత్సరాల లోపలనే 10,000 ఎకరాలకి ఎదిగింది. చాలా మటుకు మనకు అంటే పట్టు పరిశ్రమ అభివృద్ధికి దోహదపడుతుంది. ఉదాహరణకి ఇప్పుడు గతంలో కంటే ఇప్పుడు మనం ఎలాగ అభివృద్ధి ఉందంటే తెలంగాణ ప్రాంతంలో సైంటిఫిక్ వేలో మనము అభివృద్ధి సాధిస్తున్నాం. గతంలో ఏం జరిగిందంటే ఎర్స్వెల్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు 2,18,000 ఎకరాల వరకు ఉన్నది వరల్డ్ బ్యాంక్ స్కీమ్ ఉన్నప్పుడు. ఆ తర్వాత ఎకరేజ్ పెరిగింది, హారిజాంటల్ గ్రోత్, కానీ దానికి బ్యాక్ ఎండ్ సపోర్ట్ అంటే సిల్క్ రీలింగ్ పరిశ్రమను స్థాపించడం జరగలేదు. సో ఆ దాన్ని దృష్టిలో ఉంచుకొని బ్యాక్ ఎండ్ సపోర్ట్ని ఏమాత్రం మన కకూల్ సపోర్ట్, కకూల్ అయితే ప్రొడక్షన్ అవుతాయో అవిటిని కొనడానికి సిల్క్ రీలింగ్ యూనిట్స్ వాళ్ళకి కావాలి. అప్పుడు లేరు, లేకపోతే వాళ్ళకి మద్దతు ధర వచ్చేది కాదు. అప్పుడు 35 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు, 100 రూపాయల వరకు కిలో పట్టుగుళ్ళు మాత్రం వెళ్ళేది. దాంతో ఏమైందంటే రైతుకి ఎప్పుడైతే లాభం లేదు, నష్టం ఉందో అప్పుడు వెంటనే పట్టు పరిశ్రమని పూర్తిగా మలబరీని దున్నేయడం జరిగింది. కానీ ఇప్పుడు అలా కాకుండా ఆ గత అనుభవాలను, చేతిలో అనుభవాలను మనం దృష్టిలో ఉంచుకొని, పోనీ గతంలో మనం చెప్పాలంటే మనకు అవకాశం లేకుండే, కానీ ఇప్పుడు మన గవర్నమెంట్ కాబట్టి మనం చెప్పుకునే అవకాశం ఉంది కాబట్టి దీన్ని ఏం చేస్తున్నామంటే ఇటువైపు మలబరీ పెంచుతూనే దాంతోపాటు మనకు ప్రొడక్షన్ అయిన కకూన్స్ని ఇక్కడనే వినియోగించడానికి ప్రతి 50 నుంచి 100 ఎకరాలు ఎక్కడైతే మలబరీ సాగులో ఉందో అక్కడనే ఒక 10% సిల్క్ రీలింగ్ యూనిట్ని ఒకటి ఏర్పాటు చేయడం జరుగుతుంది. కేవలం ఒక పోచంపల్లిలోనే ప్రతిరోజు రోజుకు ఒక 100 కిలోల పట్టు దారం అవసరమవుతుంది. సో మనకు అవకాశాలు మెండుగా ఉన్నాయి కాబట్టి సిల్క్ రీలింగ్ యూనిట్ని బ్యాక్ ఎండ్ సపోర్ట్ని కూడా మనం అభివృద్ధి చేస్తున్నాం. దీంతోపాటు నాణ్యతను కూడా మనము ఏమాత్రం పోకుండా నాణ్యమైన పట్టుగుళ్ళను ఉత్పత్తి చేయాలనే ఒక తలంపు కూడా మనకుంది. మూడో దశ దీని తర్వాత వాళ్ళకి ఇస్తే క్వాలిటీ కకూన్స్ ప్రొడ్యూస్ అవుతాయి. ఈరోజు ముఖ్యంగా అవగాహన సదస్సు ఎందుకు ఏర్పాటు చేస్తామంటే గత సంవత్సరం కంటే ఈ సంవత్సరము పట్టు పరిశ్రమకు చాలా అనూహ్యమైన స్పందన వచ్చింది. ఐడెంటిఫికేషన్ ఆఫ్ ఫార్మర్స్ని మేము ముందుగానే తయారు చేసాము. దాంతో మనకి ఈ సంవత్సరం 4,000 ఎకరాల మలబరీ మేము అనుకుంటున్నాము. దానికి సంబంధించిన 2,20,00,000 కటింగ్స్ అవసరం ఉంటాయి మనకి సాప్లింగ్స్. సో ఆ సాప్లింగ్స్ సంప్రదించ చేయడానికి కూడా మనం సిద్ధంగా ఒక మిడ్ సాంబార్ న్యూ టెక్నాలజీతో మనము ఈ mulberry ప్లాంట్ మెటీరియల్ తయారు చేసుకుంటున్నాము. రైతుల అవసరాలను దృష్టిలో ఉంచుకొని ఈసారి ప్రభుత్వం వాళ్ళు మనకి కకూన్ ఇన్సెంటివ్ ప్రతి కిలో పట్టుగుళ్ళకి 75 రూపాయల పడితే ఇన్సెంటివ్ ఇవ్వాలి. సో ఆసారి దీన్ని దృష్టిలో ఉంచుకొని ఈసారి ఇన్సెంటివ్ను అమౌంట్గా మనము మన బడ్జెట్లో పెట్టుకున్నాము.
ఈ సదస్సులో బిందు సేద్యం, ఫామ్ మెకనైజేషన్ యంత్రాలు, తక్కువ ఖర్చుతో రేరింగ్ హౌస్, ఫాగింగ్తో వేసవిలో ఉష్ణోగ్రతలను తగ్గించడం మొదలైన వాటిపైన ప్రదర్శన ఏర్పాటు చేశారు. అలాగే ఇతర రాష్ట్రాల్లో అమలు చేస్తున్న నూతన సాంకేతిక పద్ధతులపై, మార్కెటింగ్పై రైతులకు అవగాహన కల్పించారు.